Star image, class audience అభిమానం, మాస్ ఆడియన్స్ లో క్రేజ్, భారీ బడ్జెట్ ను హ్యాండిల్ చేసే కెపాసిటీ, ప్రాంతాలకు భాషలకు అతీతంగా ప్రేక్షకులను మెస్మరైజ్ చేయగల పర్సనాలిటీ. పాన్ ఇండియా స్టార్ గా ఎదగాలంటే వీటిలో కనీసం రెండు మూడైనా ఉండాలి. ఈ క్వాలిటీస్ అన్నీ ఉన్నా అతి తక్కువ మంది పాన్ ఇండియా స్టార్స్ లో prabhas ఒకరు. prabhas ఆరడుగుల ఆజానుబాహుడు నిజమే, కానీ రాముడి పాత్రలో ప్రేక్షకులను మెప్పించటం చిన్న విషయం కాదన్న కామెంట్స్ adipurush షూటింగ్ మొదలైన నాటి నుంచి వినిపిస్తూనే ఉన్నాయి. ప్రపంచ వ్యాప్తంగా ఉన్న హిందువులను శ్రీరాముడిగా మెప్పించటం అన్న సవాల్ని adipurush చిత్రంలో విజయవంతంగా అధిగమించాడు prabhas. చిరంజీవి అయినా సినిమాలు చూడగలడా మొదటి ఆట క్యూలో నిలబడి? prabhas తొలి సినిమా ఈశ్వర్లో తొలి పాటలోని చరణం ఇది. ఇప్పుడు prabhas సినిమా మొదటి ఆట చూడటానికి భాషలకు అతీతంగా దేశ ప్రజలంతా క్యూలో నిలబడుతున్నారు. క్లాస్ మాస్ అన్న తేడా లేదు, పెద్దలు పిల్లలు అన్న ఏజ్ గ్యాప్ లేదు. అంటే అర్థమేంటి? prabhas కి ముందొక లెక్క, prabhas తో ఒక లెక్క. bahubali ఇమేజ్ తర్వాత ఒక ప్రేమికుడిలా prabhas ని ప్రేక్షకులు చూస్తారా? ఇక యాక్షన్ చిత్రాల హోర్లోనే తన స్టార్ ఇమేజ్ ని నిలబెట్టుకోవాలా? ఇలా చాలా ప్రశ్నలే వినిపించాయి. కానీ రాధేశ్యామ్ చిత్రంలో నగుమోము తారలే పాటతో తానెంత bahubali అయినా యువతల మనస్సుల్లో మాత్రం లోబాయ్ అనే క్లారిటీ ఇచ్చేశాడు. prabhas మొదటి రెండు సినిమాలతో సరైన హిట్ ను అందుకోలేదు. ఆ సమయంలో డైరెక్టర్ శోభన్ ఒక కథను తీసుకొచ్చాడు. ముందా కథ మహేష్ బాబుకు చెప్తే తానంత ఆసక్తిని చూపించలేదు. దీంతో మహేష్ బాబు నో చెప్పిన కథ మనకు దేనికని ఒకరిద్దరు అన్నారట. అయినా కథ నచ్చటంతో prabhas గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు. prabhas తొలి నుంచి సిగ్గరి, నలుగురితో అంత త్వరగా కలిసే మనిషి కాదు. ఈశ్వర్, రాఘవేంద్ర సినిమాల్లో రొమాంటిక్ సన్నివేశాల్లో నటించడానికి prabhas చాలా ఇబ్బంది పడ్డాడట. అన్నీ బాగున్నాయి కానీ రొమాన్స్ సరిగా చేయటం లేదంటూ ఉండేవారట డైరెక్టర్ జయంత్. తర్వాత తర్వాత రొమాంటిక్ సీన్స్ లోనూ డార్లింగ్ చెలరేగిపోవటం మొదలైంది. సినిమా విడుదలకు ముందు prabhas కొంచెం టెన్షన్ ఫీల్ అవుతారట. తన సినిమాని థియేటర్లో ప్రేక్షకుల మధ్య కూర్చొని చూసుకోవాలని అనిపిస్తూ ఉంటుందట. కానీ అక్కడి దాకా వెళ్ళగానే ఇబ్బందిగా అనిపించి వెనక్కి వచ్చేస్తూ ఉంటారట. bahubali సినిమాకి ముందు వరకు ఇలానే జరిగిందట. ఈ ఫియర్ ని బాహుబలితోనే బ్రేక్ చేశాడట. బాహుబలికి ముందు prabhas కి హిందీతో పెద్ద అవసరం పడలేదు. కొద్దిగొచ్చు కానీ సినిమాలకు సరిపోయేంత రాదు. దీంతో ముంబైలో ఒక హిందీ మాస్టర్ని పెట్టుకుని హిందీ నేర్చుకున్నాడు. bahubali హిందీ డబ్బింగ్ కి నాలుగు నెలల సమయం తీసుకున్నాడు. పాన్ ఇండియా స్టార్ గా అవతరించేసరికి హిందీ మీద కూడా పట్టు సాధించేశాడు. చిన్నప్పటి నుంచి prabhas కి స్నేహితులు ఎక్కువ. కజిన్స్, మావయ్య, అత్తయ్య పిల్లలంతా కలిసి వంద మంది వరకు ఉండేవారట. దీంతో వాళ్లతోనే ఎక్కువగా టైంను గడిపేవారట. చిన్ననాటి నుంచి ఇలానే ఉండటంతో కొత్త వ్యక్తులతో త్వరగా కలవకపోయే తత్వం prabhas లో కాస్త పెరిగింది. సినిమాల్లోకి వచ్చిన కొత్తల్లో దాన్ని అధిగమించే ప్రయత్నాలు గట్టిగానే చేశాడట. bahubali సినిమాకి కమిట్ అయిన తర్వాత కూడా prabhas రెండు సినిమాలు చేశారు. అవే రెబల్, మిర్చి. రెబల్ సినిమాని అప్పులు తీర్చడం కోసమే చేశాడు. అప్పుల సంగతి చెప్పి రాజమౌళి దగ్గర పర్మిషన్ తీసుకున్నాడు. రెబల్ ఫ్లాప్ అయింది. bahubali అప్పటికీ స్టార్ట్ కాకపోవటంతో మిర్చి సినిమా చేసేశాడు prabhas. అలా bahubali కి లాక్ అయిన తర్వాత రెండు సినిమాలు చేశాడు. prabhas కెరీర్ లో ఫస్ట్ హైయెస్ట్ గ్రాస్ మిర్చి. రెండు వేల పదమూడులో టాలీవుడ్ లో అత్యధిక వసూళ్లను సాధించిన చిత్రం ఇదే. ఉత్తమ చిత్రం, ఉత్తమ నటుడితో సహా మొత్తం ఆరు అవార్డులను గెలుచుకుంది. చాలా స్టైలిష్ గా, కూల్ గానే కనిపిస్తూనే అటు యాక్షన్ మోడ్ లోనూ అల్లాడించేశాడు. కెరీర్ ప్రారంభం నుంచి రొమాంటిక్ సీన్స్ లో నటించడానికి ఇబ్బంది పడిన prabhas ఇప్పటికీ అంత కంఫర్ట్ గా ఫీల్ అవ్వడట. అయితే కొన్ని చిత్రాల్లో లిప్ లాక్ చేయాల్సిన సందర్భంలో మరీ మొహమాట పడిపోయేవాడట. Prabhas first lip lock Pournami మూవీతో స్టార్ట్ అయిందని చెప్పాలి. prabhas ఇప్పుడు పాన్ ఇండియా స్టార్. ఆయన సినిమాల బడ్జెట్టే వందల కోట్ల రూపాయలుంటుంది. తన కెరీర్ లో prabhas కి బాగా నచ్చిన చిత్రాలు రెండే, ఒకటి వర్షం, రెండు ఛత్రపతి. వర్షం సినిమా తనను లవర్ బాయ్ గా యూత్ కి దగ్గర చేస్తే, ఛత్రపతి మూవీ prabhas ని మాస్ హీరోగా ఎలివేట్ చేసింది. అందుకే ఈ రెండు చిత్రాలు prabhas కి చాలా ప్రత్యేకమట. prabhas చాలా మంది స్టార్ హీరోయిన్స్ తో కలిసి పనిచేశాడు. చాలా మంది హీరోయిన్స్ తో లవ్ సబ్జెక్ట్స్ ను చేశాడు. కానీ అద్భుతంగా కెమిస్ట్రీ వర్కౌట్ అయింది మాత్రం అనుష్కతోనే. విచిత్రమైన విషయం ఏంటంటే prabhas అనుష్క కలిసి పూర్తి స్థాయి ప్రేమ కథ చిత్రం ఒక్కటి కూడా చేయలేదు. కానీ ఒక సినిమాకి మించి మరో సినిమా వీరి కాంబినేషన్ మీద క్రేజ్ ని పెంచుతూ పోయాయి. prabhas నెక్స్ట్ ప్రాజెక్ట్స్ అతని కేంద్రంగా మరింత బజ్ ను క్రియేట్ చేస్తున్నాయి. సలార్ గేమ్స్ ఆఫ్ థ్రోన్స్ ని మించి ఉంటుందన్న అప్డేట్ ఫ్యాన్స్ ని ఖుషి చేస్తోంది. ఇక ప్రాజెక్ట్ కే కేంద్రంగా కూడా భారీ అంచనాలున్నాయి. అలానే సందీప్ వంగారెడ్డి డైరెక్షన్ లో స్పిరిట్ మూవీ చేయబోతున్నాడు prabhas. పైగా అది రొమాంటిక్ యాక్షన్ మూవీ అట. వీటన్నింటికి మధ్య ఏ మాత్రం తగ్గేది లేదంటోంది మారుతి డైరెక్షన్ లో వస్తున్న చిత్రం.